కర్నూలు జిల్లా పిన్నాపురం గ్రామం వద్ద గద్వాల వాసి దారుణ హత్యకు గురయ్యారు. మృతుడు తెలంగాణ రాష్ట్రం గద్వాలకు చెందిన ప్రైవేటు సర్వేరుగా పోలీసులు గుర్తించారు. శవ పరీక్ష కోసం మృతదేహాన్ని కర్నూలు ఆసుపత్రికి పోలీసులు తరలించారు. మృతుడు తేజేశ్వర్కు నెల రోజుల కిందట కర్నూలుకు చెందిన ఐశ్వర్య అనే అమ్మాయితో ప్రేమ వివాహం జరిగింది. నెల పదిహేడవ తేదీన ఇంటి నుంచి బయటకు వచ్చిన తేజేశ్వర్ కనబడకపోవడంతో కుటుంబ సభ్యులు గద్వాల పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఐదు రోజులుగా కనబడకపోవడంతో మిస్సింగ్ కేసు నమోదు చేసిన గద్వాల పోలీసులు సీసీ కెమెరాలు ఆధారంగా దర్యాప్తు చేపట్టారు. కర్నూలు జిల్లా నన్నూరు టోల్గేట్ వద్ద తేజేశ్వర్ను తీసుకుని పోయిన కారును పోలీసులు గుర్తించారు. పిన్నాపురం వద్ద తేజేశ్వర్ మృతదేహం లభించింది. తేజేశ్వర్ భార్య ఐశ్వర్యకు కర్నూలుకు చెందిన ఓ బ్యాంకు మేనేజర్తో సంబంధం ఉందని మృతుని బంధువులు ఆరోపించారు. తన తమ్ముడిని భార్య ఐశ్వర్య, ఆమె తల్లి సుజాత బ్యాంకు మేనేజరే హత్య చేశారని మృతుడు అన్న తెలిపారు. ప్రస్తుతము భార్య, ఆమె తల్లి పోలీసుల అదుపులో ఉన్నారు. విచారణ అనంతరం పూర్తి వివరాలు తెలియజేస్తామని గద్వాల సీఐ శ్రీనివాసు తెలిపారు.
నా పేరు తేజవర్ధన్ సార్. మా తమ్ముడు తేజేశ్వర్. అయితే ఈ నెల పదిహేనున ఆయన ఇంటి నుంచి సర్వ డ్యూటీ కన్నా వెళ్తూ మిస్సింగ్ అని తెలిసింది సార్. ఆ రోజు ఈవినింగ్ నాకు కాల్ చేసి చెప్పారు ఇంట్లో వాళ్ళు, తమ్ముడు ఇంటికి రాలేదు ఇంకా అని. అయితే నేను నెక్స్ట్ డే మార్నింగ్ పిఎస్కి వెళ్ళి పిటిషన్ ఇచ్చాను సార్, మా తమ్ముడు కనబడట్లేదా అని. తర్వాత సార్ వాళ్ళు కూడా ఎంక్వైరీ చేశారు, సీసీ కెమెరా ఫుటేజ్లు అన్నీ చెక్ చేసిండ్రు. తర్వాత ఒక టూ త్రీ డేస్ అలా అలాగే ఎంక్వైరీ నడుస్తూనే ఉంది సార్. తర్వాత ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి నాకు ఫోన్ వచ్చింది సార్, మీ బ్రదరు చనిపోయారు అని చెప్పి ఫోటోలు పెట్టి ఇవి మీ బ్రదర్వేనా అని అడిగాడు. నేను కన్ఫర్మేషన్ ఇచ్చాను సార్. తర్వాత చనిపోయాడని తెలిసింది సార్. అయితే దీనికి గల కారణం దీనికి గల కారణం ఏమనుకున్నా అంటే, నాకు ముందు నుంచి అయినా సరే మా తమ్ముడి వైఫ్ మీద నాకు అనుమానం సార్. దాంట్లో తెలిసింది అమ్మాయికి కొన్ని ఎఫ్ఐ ఎఫ్ఐఆర్లు ఉన్నాయని. తర్వాత మా తమ్ముడు మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వీళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకోవడము, తర్వాత ఒకరినొకరు కలిసి తిరగడాలు చేస్తున్నారు సార్. అది తెలిసిన తర్వాత మేము మళ్ళీ మా తమ్ముని హెచ్చరించామన్నమాట, వద్దు చేసింది సార్. అయినా సరే మేము ఒప్పుకోకపోతే ఆఖరికి ప్రేమ వివాహం చేసుకున్నారు సార్. పోయి పోయిన మంత్ ఎయిటీన్కి బీచ్పల్లిలో చేసుకున్నారు సార్.
ఎక్కడ చేస్తున్నారు?
అయితే అమ్మాయి తరపు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అందరూ వచ్చి చేశారు సార్. మేమైతే నేనైతే ఆ మ్యారేజ్కి వెళ్ళలేదు సార్.
ఇప్పుడు ఈ మృతిపై మీ అనుమానాలు ఏంటి? ఏం కంప్లైంట్ ఏమి ఇచ్చారు?
నేను మా తమ్ముడు మిస్ అయినప్పటి నుంచి ఆ అమ్మాయి నేను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను సార్. ఆ అమ్మాయి ముఖంలో ఏ ఒక్క కన్నీటి చుక్క కూడా లేదు సార్. ఆ అమ్మాయి ముఖంలో ఒక కన్నీటి చుక్క కూడా లేదు సార్. మా తమ్ముడు పోయినా అనే బాధ కూడా కనిపించలేదు సార్ నాకు. అక్కడ మా అమ్మనేమో మా అమ్మ మా డాడీ వాళ్ళేమో అసలు తినడం బంద్ చేసి ఏదో జీవితమే లేదన్నట్టు కింద పడిపోయాడు సార్. ఆ అమ్మాయి మాత్రం రూమ్లో ఉండి డోర్ దగ్గరకు వేసుకొని కూర్చుంటున్నారు సార్.
మీ బ్రదర్ని ఎవరు హత్య చేసింటారని మీరు అనుకుంటారు?
ఇదే సార్ ఇల్లీగల్ ఇల్లీగల్ ఎఫ్ఐఆర్లు సార్. నాకు నేను అనుకుంటున్నాను ఈ అమ్మాయికి బ్యాంక్ మేనేజర్తో ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ ఉంది సార్, ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ ఉంది. అయితే జూన్ పదిహేడు రోజు నాగేష్ అనే వ్యక్తి మా తమ్ముని సర్వే అని చెప్పి ఒక కార్లో ఎక్కించుకొని పోయి హత్య చేసింటారని అనుకుంటున్నాను సార్. ఈ విషయము ఈ అమ్మాయికి కూడా ముందే తెలిసి ఉంటుందని నేను అనుకుంటున్నాను సార్. ఆ విషయం
తమ్ముని భార్య ఎక్కడ ఉంది ఇప్పుడు?
ప్రజెంట్ పోలీస్ స్టేషన్లో ఉంది సార్.
ఎవరెవరు ఉన్నారు?
భార్య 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 వాళ్ళ అమ్మ ఇద్దరు పోలీస్ స్టేషన్లో ఉన్నారు సార్.
ఆయన బ్యాంక్ మేనేజర్
బ్యాంక్ మేనేజర్ పరారీలో ఉన్నారు సార్. ఆ కార్ డ్రైవరు బ్యాంక్ మేనేజర్ పరారీలో ఉన్నారు సార్.
ఇవన్నీ ఏం చేస్తారు సార్?
మా తమ్ముడు ప్రైవేట్ సర్వేర్ సార్. ప్రైవేట్.
కాబట్టి ఎందుకు?
పెళ్ళి అయ్యి కనీసం ఒక నె- నె- నెల రోజులు అయి ఉంటుందన్న. పోయిన నెల పదిహేడో తారీఖు, పోయిన నెల ప- ప- పద్దెనిమిదో తారీఖు పెళ్ళి అయింది. ఇప్పుడు పదిహేడో తారీఖు అబ్బాయి మిస్ అయినాడు. నిన్న రాత్రి అబ్బాయి శవమై మాకు కని కనిపించింది అన్న.
ఎక్కడ?
అంటే అందరి లోపల దుఃఖం ఉంది కానీ పిల్లోడై ఇంకా ఒక ఫైవ్ డేస్ అయింది ఇంకా రాలేదని అందరి లోపల దుఃఖం కనిపిస్తుంది. కానీ ఆ అమ్మాయి లోపల మాత్రం జస్ట్ వన్ పర్సెంట్ దుఃఖం కూడా లేదు. కనీసము కళ్ళ నీళ్ళు కూడా రాల్చలేదు అమ్మాయి. మేము ఏమనుకున్నామంటే కొంతమంది ఉంటారు అంటే వాళ్ళ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయలేరు, అలాంటి వాళ్ళు ఉండొచ్చు కదా అని మేము ఆ అమ్మాయి మీద అనుమానం పోలేదు. కానీ నిన్న పోలీసు వాళ్ళు ఆమెని వి- వి- విచారించడానికి ఆయన ఆమె ఫోను అవన్నీ తీసుకెళ్ళిన తర్వాత దానిలో ఫోన్ లిస్ట్లో ఫోన్ లిస్ట్లో ఈ అబ్బాయికి ఫోన్ చేయడం కంటే ఇక్కడ నుంచి ఒక బ్యాంక్ మేనేజర్కి ఫోన్లో కన్వర్సేషన్లోనే ఒక రెండు వేల సార్లు ఫోన్ కన్వర్సేషన్ జరిగిందన్న. అసలు మేము అది తెలుసుకున్న తర్వాత ఇది కదా కారణం, దీనివల్లనే కదా ఆ అమ్మాయి అబ్బాయి ఇట్లా చనిపోయింది అని మేము.
పద్దెనిమిది తారీఖు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ ఒక కంప్లైంట్ వచ్చిండే. దీని ప్రకారము ఏముందంటే తేజేశ్వర్ అని ప్రైవేట్ సర్వేయరు ఇటిక్యాల మండలంలో ఇంట్లోంచి ఏదో పని ఉందని బయటకు వెళ్ళాడు. ఆ తర్వాత నుంచి ఈవినింగ్ వరకు కూడా మా ఇంటికి రాలేదని చెప్పేసి వాళ్ళ బ్రదర్ మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ మీద మేము crime number one thirty four of two thousand twenty five miss man missing case కట్టినాం. దీంట్లో విచారణ భాగంగా ఒక టూ డేస్ తర్వాత ఫస్ట్ రోజు నైట్ కెమెరాలు చెక్ చేసుకుంటూ వెళ్ళాము. ఆ మిస్సింగ్ అయిన పర్సన్ అతను కార్లో ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చిండ్రు. కార్లో ఉన్న వ్యక్తి కారు ఎక్కి వెళ్ళిపోయిందని తెలిసింది మనకి. ఆ కార్ నెంబర్ ఆధారంగా అతను ఓనర్ని గుర్తించినాం. ఆ ఓనర్ని అడిగిన తర్వాత, సార్ నా కారు నాగేష్ అనే వ్యక్తి ఒక అతను రెంట్కి తీసుకున్నాడని చెప్పాడు. చెప్తే అతను విచారణలో మేము నాగేష్ అయితే మనకు దొరకలేదు, బట్ అతను ఫోన్ నెంబర్ తీసి ట్రాక్ చేసి అతను ఫోన్ స్విచ్ ఆఫ్ రావడం జరిగింది. బట్ మాకు నిన్న ఈవినింగ్ పాణ్యం అంటే బట్ అతను వాళ్ళు వచ్చిన కారు నెంబర్ ఆధారంగా విచారణ చేస్తే
Nannur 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 toll plaza.
Nannur yeah Nannur toll gate అది ఆ, అదే రోజు సెవెంటీన్త్ అఫెన్స్ అయిన రోజే సెవెంటీన్త్ రోజు నైట్ ఫైవ్ థర్టీకి ఆ టోల్ గేట్ దాటిందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. చెక్ చేసుకుంటూ పోతే మళ్ళీ సెవెన్ థర్టీకి మళ్ళీ కర్నూలుకి రావడం జరిగింది ఆ కారు. బట్ మాకు నిన్న ఆ, మా డౌట్ ఏంటంటే ఆ దాంట్లో తీసుకెళ్ళినట్టు మాకు అనుమానం ఉంది. నిన్న మాకు ప్రాణ్యం పొల్యూషన్ లిమిట్స్ నుంచి సుగాలిగడ్డ దగ్గర గాలేరు నగరి కాలువలో ఒక డెడ్ బాడీ ఉందని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వాళ్ళు ఫోటోలు అవి తీసుకొచ్చి మాకు పంపించారు. వెరిఫై చేస్తే అది మేము వెతుకుతున్న అప్పటికి నిన్న నుంచి మా టీం ఇక్కడే ఉంది, మూడు రోజులు ఉంది. వెతుకుతుంటే అది మా దగ్గర మిస్ అయిన తేజేశ్వరికి సంబంధించిందిగా మాకు తెలిసిపోయింది. దీంట్లో ఒక కొంత కారులో వచ్చిన వ్యక్తులు ఇతను చంపారని అనుమానంగా ఉంది మాకు. మేము విచారణ చేస్తున్నాం. వ్యక్తులు అతను రీసెంట్గా లవ్ మ్యారేజ్ చేసుకుంది అనేది ఒకటి ఉంది, అప్పు ఉంది.
పోయిన అతని వైఫ్ ఎక్కడ ఉంది?
ఒక వన్ మంత్ బ్యాకే పెళ్ళైంది అతనికి. అతని భార్య కూడా మా ప్రస్తుతం విచారణ జరుగుతుంది ఆమె మీద కూడా. Okay, thank you.